హాయ్, హలో, నమస్తే friends, welcome to GR Motors Wanaparthy. ఈ రోజు డేట్ 17th February 2025 అండి. ఈ రోజు అయితే నేను మీ ముందరికి తీసుకొచ్చిన మరొక vehicle Maruti Suzuki Ertiga Zdi 2013 model అండి. Steering audio control with dual air bags, నాలుగు power windows and electronical mirror adjustment, central locking అన్ని ఫీచర్స్ అయితే ఇందులో అయితే ఉంటాయండి. వెహికల్ ఇంటీరియర్ చూడండి. అండ్ ప్రైస్ వచ్చేసి 4,80,000. రేర్ పార్కింగ్ సెన్సార్స్ కూడా ఉంటాయి ఈ యొక్క వెహికల్ అయితే. 4,80,000 రూపాయలు అయితే కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తుంది. వెహికల్ కావాలనుకుంటే మీరు లొకేషన్కి ఒకసారి మీ యొక్క మెకానిక్ తో వచ్చి మరి మీరు అయితే చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ ప్రైస్ అయితే ఫైనల్ చేసుకోవచ్చు. నెగోషియబుల్ ప్రైస్ అని, ఫిక్స్డ్ అయితే ఏది కాదు. ఫోన్ లో మెసేజ్ లో ఎటువంటి డీల్ అయితే చేయొద్దు దయచేసి ప్లీజ్. వీడియోలో చెప్పినట్టు మీరు అది ఒకటైతే ఫాలో అవ్వండి. అండ్ ఇలాగే మీ యొక్క వెహికల్ ఏదైనా సేల్ చేయాలని మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Reading వచ్చేసి 1,62,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. మీరు ఎవ్రీథింగ్ చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అయితే పర్చేస్ చేయండి. ఇంటీరియర్ అయితే చూడండి, నీట్గా అయితే ఉంది. సెకండ్ ఓనర్షిప్ అండి. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారికి అయితే ఉపయోగపడుతుంది. తెలంగాణ మరియు ఆంధ్ర మిత్రులు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఆంధ్రాకైనా ఎన్ఓసి తీసేస్తామండి. తెలంగాణ మిత్రులకు ఏ జిల్లా వారికైనా సరే మనం సీసీ అయితే తీసిస్తాం మా సొంత ఖర్చుతో. Diesel వెహికల్ అండి. లీటర్ కి 18 నుంచి 20 కిలోమీటర్ల మైలేజ్ అయితే చూపి ఇస్తుంది. మీకు యావరేజ్ కూడా 20 పైన అయితే ఓడోమీటర్ లో చూపించడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఒక్కసారి ఈ యొక్క వెహికల్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Ertiga Zdi 2013 model with dual air bag, steering audio control, electronical mirror adjustment, four power windows with central locking అండి. విత్ అలాయ్ వీల్స్ వస్తుంది ఈ యొక్క వెహికల్ అయితే. ప్రైస్ వచ్చేసి 4,80,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అండి. వెహికల్ లొకేషన్ మాత్రం కొత్తకోట road, HP petrol bunk opposite, GR Motors Wanaparthy అని మీరు గూగుల్ మ్యాప్ లో సెర్చ్ చేసి లొకేషన్ కి అయితే రండి. అండ్ ఇలాగే మీ యొక్క వెహికల్ ఏదైనా సేల్ చేయాలన్నా పర్చేస్ చేయాలన్నా మీరు తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీ యొక్క వెహికల్ ని తప్పకుండా సేల్ చేసి పెడతామండి. గూగుల్ మ్యాప్ లో GR Motors Wanaparthy. మా యొక్క వాట్సాప్ నెంబర్ 7306996905. ఈ యొక్క నెంబర్కి మీరు వాట్సాప్ లో కూడా మీరు నన్ను కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ వెహికల్ సంబంధించిన పూర్తి ఫొటోస్ కూడా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో పెట్టడం అయితే జరిగింది. వెహికల్ ఫొటోస్ కావాలంటే మీరు అందులో చూడొచ్చు. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you.